ప్రైవేటు వ్యక్తులచే ఎవరూ కరెంటు పనులు చేయించరాదని, ఎవరైనా పని చేయించుకుంటే జరిగే ప్రమాదాలకు వారే మరి నైతిక బాధ్యత కూడా వహించాలని సెస్ చైర్మన్ చిక్కాల రామారావు ముస్తాబాద్లో పేర్కొన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ సెస్ సదన్లో ఇటీవల విద్యుత్ షాక్తో మరణించిన పోతుగల్కు చెందిన జంగా శ్రీనివాస్ కుటుంబానికి 5 లక్షల చెక్కును డైరెక్టర్ సందుపట్ల అంజిరెడ్డి అందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సెస్ పరిధిలో ప్రమాదాన్ని అరికట్టాలంటే ప్రైవేటు వ్యక్తులచే పనిచేయించరాదన్నారు. సెస్ వినియోగదారుల సమస్యలను సత్వరమే పరిష్కరించేందుకు సిబ్బంది అందుబాటులో ఉంటున్నారని వెల్లడించారు. అనుభవం లేని వ్యక్తులచే కరెంటు పనులు చేయించుకున్నప్పుడు జరిగే ప్రమాదాల వల్ల మరణాలు జరుగుతుంటాయని వెల్లడించారు. సెస్ సంస్థకు చెల్లించాల్సిన బకాయిలను కడుతూ సంస్థను కాపాడుకుందామని, లేని ఎడ్ల 54 సంవత్సరాలు సేవలందించిన సహకార సంస్థ మనుగడే ప్రశ్నార్థకంగా మారుతుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జడ్పీటీసీ గుండా నర్సయ్య, పోతుగల్ సహకార సంఘ చైర్మన్ తన్నీరు బాపురావు, పోతుగల్ మాజీ సర్పంచ్ ద్యావతి పండరి, నాయకులు తోట ధర్మేందర్, ఎద్దండి నరసింహారెడ్డి తదితరులు, మరి అధికారులు ఏడి మహేందర్, ఏఈ విష్ణు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
ప్రమాదం జరిగి చనిపోవడం జరిగింది. ఆయనకు మా సెస్ తరపు నుండి 5 లక్షల చెక్కు ఇవ్వాల వాళ్ళ తల్లిగారికి అందజేయడం జరిగింది. ఏది కానీ పిల్లలు మాకు కూడా బాధాకరమే, ఒక మనిషి చనిపోయిందంటే అది అనివార్య కారణాల వల్ల అది కరెంట్ సమస్య మనం కూడా సరిదిద్దలేని పరిస్థితి. ఇక ముందు కూడా గ్రామాలలో ఎవరు కానీ రైతులు కానీ పని లేని పిల్లలతోని కూడా పని చేయించద్దు. రైతులు కూడా ఏడబడితే కాడ ట్రాన్స్ఫార్మర్ ఫీజు వైర్ అయిందంటే ఎక్కి 10 నిమిషాలు ఆగకుండా హెల్పర్ వచ్చే వరకు వస్తాడు అని అన్నా కానీ వాళ్ళు ఎక్కి వేసుకోవడం జరుగుతుంది. అట్లాంటిది ఎందుకంటే మా సెస్ ఆఫీసులో అది దాని బాధ్యత తీసుకోదు. ఎందుకంటే మానవత్వంతో మా ఆఫీస్ నుండి ఇవాళ బాబుకు 5 లక్షలు వాళ్ళ తల్లిగారికి అందజేయడం జరిగింది.
ఎవరైతే బాధ్యత తీసుకోకుండా ఎక్కించి చేపిస్తారో దానికి వారే బాధ్యులవుతారు రాబోయే రోజు. కానీ ఎవరు బాధ్యులైనా పోయిన ప్రాణాన్ని అయితే తీసుకురాలేము కాబట్టి ఆ ఇంటికి శోకభారం ఉంటుంది. అది కూడా అర్థం చేసుకొని మెదలాలని తెలియజేస్తూ, దయచేసి రైతులు కూడా ఇప్పుడు సమ్మర్ వస్తుంది. ఈ సమ్మర్లో కూడా ఇప్పటి వరకు అయితే మనకు ఎలాంటి ఇన్స్ట్రక్షన్స్ లేవు. 24 అవర్స్ కరెంటే ఉన్నది. అక్కడ ఇప్పుడు కూడా కరెంటు కూడా ఎందుకు పోతుందని అంటే మెయింటెనెన్స్ చేస్తారు. సబ్స్టేషన్స్ అన్ని లైన్స్ అవన్నీ మెయింటెనెన్స్ చేస్తారు. రేపు మార్చి ఏప్రిల్లో ప్రాబ్లం ఉంటుంది కాబట్టి ఆ ప్రాబ్లం ఉండకుండా ఉండడానికే మెయింటెనెన్స్ చేస్తారు కాబట్టి ఎల్సీ తీసుకుంటారు. 3 రకాలు తీసుకుంటారు. 33/11 వాళ్ళు తీసుకుంటారు, సెస్ వాళ్ళం తీసుకుంటాం, 132/ వాళ్ళు ట్రాన్స్కో వాళ్ళు తీసుకుంటారు, 220 kV వాళ్ళు కూడా సర్వీస్ చేయడానికి తీసుకొని పెట్టుకుంటారు. కాబట్టి ఆ అంతరాయాన్ని కూడా దయచేసి మీరు అర్థం చేసుకొని మీరు ఉండాలని తెలియజేస్తున్నాం మీకు.